ఆ బాణం సెయింట్ థామస్ కుడి పాద భాగంలో గుచ్చుకుని అతను మరణించాడు అని రాశాడు. వినే మీ అందరికీ ఇది సెయింట్ థామస్ హత్య లేక శ్రీకృష్ణ నిర్యాణమా అని అనుమానం వస్తోందా? ఈ పై కారణాల వల్లనే ఇల్ మిలియాన్ పుస్తకాన్ని చరిత్రకారులు ఆధారపూరితమైన పుస్తకం అని నమ్మటం లేదు. వారి అనుమానం ఈ మార్కోపోలో ఇంటి గడప దాటకుండా కాన్స్టాంటినోపుల్లోనే కూర్చుని వర్తకం కోసం వచ్చిన సిరియన్ క్రైస్తవులతోనూ ముస్లిం యాత్రికులతోనూ ముచ్చట్లు పెట్టుకుని దానికి తన సొంత పైత్యం వాడి రస్టీచెల్లో అనే మరో మసాలా రచయిత సహాయంతో ఇల్ మిలియాన్ పుస్తకం రాశాడు అని అభిప్రాయపడుతున్నారు. డాంటే ఆలిగ్హైరీ అనే ఇటాలియన్ కవి సాహితీవేత్త ఇలా అంటున్నాడు: Certainly in his own time he was not believed and called him as a liar. Marco Polo ఒక అబద్ధాల కోరు, కోతల రాయుడు అనే అభిప్రాయాన్ని వెల్లడి చేశాడు. కాబట్టి మార్కోపోలో పుస్తకాన్ని కానీ అతను